Hello all, welcome to Meenakshi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను తలకాయ మాంసం కర్రీ చేస్తున్నా. చూడండి ఎలా చేస్తున్నాను. ఈరోజు నేను తలకాయ మాంసం కర్రీ చేస్తున్నాను కదా, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆనియన్స్, ఇంకా మిర్చి. తలకాయ మాంసం ఆల్రెడీ నేను వాష్ చేసి పెట్టుకున్నా. జింజర్ గార్లిక్ పేస్ట్, ఆయిల్, ఇంకా పసుపు, కారం, ఉప్పు. నేను లాస్ట్లో మసాలాకి వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ చేసుకుంటా, ఇంకా కొత్తిమీర. నేను ఆనియన్స్ ఆల్రెడీ ఇంకో కర్రీ కూడా చేస్తున్నా మటన్, దానికోసం కూడా కట్ చేసి పెట్టేసుకున్నా. ఆనియన్ బాగా ఫ్రై అవ్వాలి, గోల్డెన్ కలర్లోకి రావాలి. సాల్ట్ వేసుకుంటున్నాను.
మనం ఆనియన్స్లో సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే ఆనియన్స్ త్వరగా మగ్గిపోతుంది, అందుకే కొంచెం వేస్తాను, మళ్ళీ కర్రీలో యాడ్ చేస్తాను.
ఆనియన్ బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు దీంట్లో నేను తలకాయ మాంసం వేసుకుంటున్నా.
తలకాయ కూర అంటే నాకు చాలా ఇష్టం. రెగ్యులర్గా కాదు, ఎప్పుడైనా కోల్డ్ అది ఉన్నప్పుడు అలాంటప్పుడు చేసుకొని తింటూ ఉంటాను. అప్పుడు వెంటనే తగ్గిపోద్ది నాకు. ఇప్పుడు నేను దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా, ఇంకా కొంచెం పసుపు, సాల్ట్, ఈ మూడు వేసుకోవాలి. ఈ మూడు వేసిన తర్వాత బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ దాకా తెప్పించుకోవాలి. నేను ఇది కుక్కర్లో ఎందుకు వండుకుంటున్నానంటే మటన్ కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఇది మామూలుగా అయితే కుక్కర్లో కాకుండా విడిగా వండితే చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది. సో అందుకోసం అని చెప్పి కుక్కర్లో అయితే త్వరగా అవుతుంది అని చెప్పి, ఇంకా ముక్క కూడా సాఫ్ట్గా ఉంటుంది, అందుకోసం అని చెప్పి నేను కుక్కర్లో పెట్టుకుంటున్నాను. కుక్కర్ అయితే విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు నేను ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసుకుని అది ఉడికిందో లేదో చూసుకుంటున్నాను. చూసారుగా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో కారం, ఇంకా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుని అంతా బాగా మిక్స్ చేసి కొంతసేపు అలా ఉడకనిస్తా సిమ్లో. అప్పుడు కారం అదంతా మంచిగా పడుతుంది దానికి.
ఈ కర్రీ తినాలని ఉన్న చాలామందికి కుక్ చేసుకోవడం రాదు. ఇదివరకు ఉన్న పెద్దవాళ్ళకైతే వాళ్ళు చేసి ఇచ్చేవారు కాబట్టి అందరూ తినేవాళ్ళు. కానీ ఇప్పుడు జనరేషన్లో అయితే పిల్లలకి ఎవరికి రాదు కదా. ఇప్పుడు నేను చేస్తున్నట్టు కనుక కుక్కర్లో కనుక చేస్తే చాలా ఈజీగా ఉంటుంది ప్రాసెస్, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వాటర్ అంతా ఇంకిపోయింది కదా, ఇప్పుడు నేను కొంచెం చింతపండు రసం వేసుకుంటున్నా. అది కూడా వేసిన తర్వాత కొంచెంసేపు బాగా ఉడకనివ్వాలి. ఇంకా మన కర్రీ అయితే దగ్గరికి అయిపోయింది. ఇంకా నేను దాంట్లో మసాలా యాడ్ చేసుకుంటున్నాను. వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ చేసుకున్నా కదా, ఆ మసాలా యాడ్ చేసుకుంటున్నా. ఇంకా కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా ఒక టూ మినిట్స్ ఆగి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తా. తలకాయ కూర ఎంత ఈజీగా ఉందో మీరు అందరూ కూడా ట్రై చేయండి. ఇక మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని కనుక చూస్తే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మంచి మంచి కమెంట్స్ పెట్టండి. Okay all, bye bye.